మన కింగ్ Nagarjuna ఇంకా Dhanush కాంబినేషన్ Kubera cinema box office దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యి దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది.
లో చింది
ఫైనల్ గా kubera సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. మన kubera సినిమా టీం కూడా ఈ సినిమాకి తమిళ్లోనే ఎక్కువగా కలెక్షన్లు వస్తాయి అనుకున్నప్పటికీ kubera లాంటి మంచి సినిమాని తమిళ ఆడియన్స్ ఫ్లాప్ చేయటం మన ఇండస్ట్రీ వర్గాలను సైతం షాక్ అయ్యేలా చేసింది.
కుంది కి చింది
తమిళ్లో kubera సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 18 కోట్ల షేర్ ని సాధించాలి. కానీ అక్కడ ఇప్పటి వరకు 10 కోట్లు మాత్రమే షేర్ రావడంతో kubera సినిమాకి అక్కడ లాస్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది.
తో
కానీ మన తెలుగు ఆడియన్స్ మాత్రం kubera సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు.
రు
సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 64 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది కాబట్టి కేవలం మన 2 స్టేట్స్ నుంచే ఈ సినిమాకి 90% కలెక్షన్లు అయితే వచ్చాయి. యునానిమస్ గా మన కింగ్ Nagarjuna కి బాక్సాఫీస్ దగ్గర ఉన్న క్రేజ్ వల్ల ఈ రేంజ్ లో సినిమాకి నెంబర్స్ అయితే వచ్చాయి.
నే
మరీ ముఖ్యంగా ఓవర్సీస్ దగ్గర కూడా ఈ సినిమా 2 మిలియన్ మార్క్ దాటేసి Dhanush ఇంకా మన Nagarjuna కెరీర్ లో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
సింది
ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 63 కోట్లు, తమిళ్లో 19 కోట్ల గ్రాస్ కలెక్షన్, కర్ణాటకలో 10.64, కేరళలో 1.26, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.76, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 32 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 130 కోట్ల గ్రాస్ ని 65 కోట్ల షేర్ ని సాధించి ఈ రోజుతో kubera సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది.
తే
ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 64 కోట్ల షేర్ ని సాధించాలి. ఈ రోజుతో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు నుంచి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వబోతోంది. ముఖ్యంగా ఏ సెంటర్స్ లో అక్కినేని ఫ్యాన్స్ పవర్ ఏంటో చూపించారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లకి ఇది ఒక మంచి కంబ్యాక్ మూవీ అనే చెప్పాలి. ఇంకా లాంగ్ రన్ లో kubera సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.